మిరాయి మూవీలో ఉన్న sampathi పక్షికి రామాయణానికి సంబంధం ఏంటో మీకు తెలుసా? పూర్వం రెండు పెద్ద పెద్ద పక్షులు నిశాకారుడు అనే ముని ఆశ్రమంలో బ్రతుకుతూ ఉంటారు. ఒకరోజు ఆ ముని దేవలోకానికి వెళ్తే ఆ పక్షులు ఎవరు ముందు సూర్యుడి దగ్గరికి చేరుకుంటారో వారు గొప్ప అని పందెం వేసుకుంటారు. అతి వేగంతో సూర్యుడి వైపు ఎగురుతూ వెళ్తూ ఉంటాయి. అలా సూర్యుడి దరిదాపుల్లో చేరుకోగానే దాంతో సూర్యుడి వేడికి తట్టుకోలేక తమ్ముడు పక్షి కింద పడిపోతూ ఉంటుంది. అది చూసిన అన్న పక్షి సూర్యుడి వేడి తగలకుండా అడ్డుకుంటాడు. తమ్ముడినైతే కాపాడుకుంటాడు గాని తన రెక్కలు మాత్రం పూర్తిగా కాలిపోతుంది. దాంతో తమ్ముడు పక్షి ఒక అడవిలో పడిపోయి అన్న పక్షి వెళ్లి నిశాకారుడి ఆశ్రమంలో పడతాడు. వాళ్ళు ఎవరు కారు, రామాయణంలోని sampathi మరియు జటాయువు. సంపతిని చూసి నిశాకారుడు, అయ్యో నేను లేనప్పుడు ఎంత పని చేశారు అని బాధపడుతూ ఇలా చెబుతాడు. బాధపడకు sampathi, భూలోకంలో శ్రీ మహావిష్ణువు రామ అవతారంలో జన్మిస్తారు. అప్పుడు శ్రీరాముడికి సహాయం చేయి, నీకు రెక్కలు వస్తాయి అని చెప్తాడు. కొన్నాళ్ళు గడిచాక సీతాదేవిని వెతుక్కుంటూ వానరులు ఒక పెద్ద గుహలోకి చేరుకుంటారు. అక్కడ sampathi పక్షి కొన ఊపిరితో ఉంటుంది. దాని దగ్గరకు వానరులు వెళ్లి జరిగిన విషయమని చెప్తారు. తన తమ్ముడు చనిపోయాడు అని తెలిసి ఎంతగానో బాధపడుతుంది. ఆ తరువాత తన దివ్య దృష్టితో సీతాదేవి ఎక్కడ ఉందో చెప్పగానే సంపతికి రెండు రెక్కలు వచ్చి అమరుడిలా మారిపోతాడు.